మీ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. బాల్యంలో మొదలైన బడి చదువులు మొదలుకొని విశ్వవిద్యాలయ స్థాయి వరకు ఒక వ్యక్తి చేరాడంటే, అంటే విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించడానికి తను చేరాడంటే దానికి కారణం ఎందరో ఉపాధ్యాయుల యొక్క శ్రమ, కృషి ఆ విద్యార్థి వెనుక ఉంటుంది. ఈ విధంగా తను విశ్వవిద్యాలయ స్థాయి విద్యను అభ్యసించి ప్రయోజకుడై, అంటే ప్రయోజకుడై ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఉపాధ్యాయుడు మెట్ల వలె ఆ విద్యార్థికి ఉపయోగపడతాడు. ఈ విధంగా ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులను మనం ఎప్పుడూ మరవకూడదు. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో మధుర క్షణాలు ఉంటాయి, చిన్నాటి నుంచి మధుర క్షణాలు ఉంటాయి. ఆ మధుర క్షణాల్లో ఉన్నత స్థాయికి చేరడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులు ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడు ఆ స్థాయికి చేరడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులు మనకి జ్ఞాపకం ఉండాలి. మరి ఈ విధంగా ఉన్నత స్థాయి చేరడానికి కారణమైనటువంటి ఉపాధ్యాయులను మనం ఎప్పుడు గౌరవిద్దాం, విలువిద్దాం. ఉపాధ్యాయులను ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుందాం.